పొద్దున ఐదున్నర బస్సులో మేము ఇక్కడి నుంచి బయలుదేరాము.
బస్సులో వెళ్తే ఆ బస్ టికెట్స్ మీ దగ్గర ఎందుకు లేవు?
ఆ బస్సు మా వారి ఫ్రెండ్ది. టికెట్ తీసుకుంటామంటే అతను ఒప్పుకోలేదు.
మీరు సాయిబాబా గుడి దగ్గరికి ఎన్నింటికి చేరుకున్నారు?
ఎనిమిదిన్నర అయి ఉంటుంది. మేము వెళ్ళేసరికి ప్రోగ్రాం మొదలెట్టేశారు.
లేటుగా వెళ్ళినా ప్రవచనాలకు అందుకున్నాం.
మీరు ప్రవచనాలు జరిగే చోటుకు ఎన్నింటికి చేరుకున్నారు?
మనం అందరూ ఒకే టైం చెప్తే వాళ్ళకి డౌట్ వస్తుంది. మీరు పిల్లలు కాబట్టి మీకు కరెక్ట్ టైం తెలియాలని రూల్ ఏం లేదు.
టైం కరెక్ట్గా తెలియదు, కానీ మేం వెళ్ళేసరికి ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది.
మీరు వెళ్ళిన ఎంతసేపటికి ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది?
పోలీసులు అటు ఇటు తిప్పి కన్ఫ్యూజ్ చేసి నిజం చెప్పించడానికి ప్రయత్నిస్తారు. కానీ వాళ్ళు ఎన్నిసార్లు అడిగినా మీరు కంగారు పడకుండా మనం అందరం ఫిక్స్ అయింది మాత్రమే చెప్పాలి.
మేము వెళ్ళేసరికి ప్రవచనాలు స్టార్ట్ అయిపోయాయి.
మీరు వెళ్ళిన అరగంట తర్వాతే ప్రవచనాలు మొదలయ్యాయని మీ డాడీ చెప్పాడే.
పోలీసులు మీ అమ్మ ఇలా చెప్పింది, మీ నాన్న అలా చెప్పాడని కన్ఫ్యూజ్ చేస్తారు. కానీ మీరు మొదట చెప్పిందే చెప్పండి, మార్చి చెప్పొద్దు.
లేదు, మేము వెళ్ళేసరికి స్వామీజీ చెప్తున్నారు.
ఏంటి
రాంబాబుతో మాట్లాడాలి, లోపల పని.
ఏంటే ఇది?
అదే అర్థం కావటం లేదండి. వీళ్ళేమో లోపలికి ఎవరిని పోనీయటం లేదు.
గేట్ తీయండి, లోపలికి వెళ్ళి మాట్లాడొస్తాం.
ఎవరిని లోపలికి పంపించొద్దన్నారు సార్.
ఆయన ఎవరు అనుకుంటున్నాం? మా రాంబాబు మామగారు. గేట్
సార్, మీ మంచి గురించే చెప్తున్నాను, దూరంగా వెళ్ళండి.
ఏంటి దూరంగా వెళ్ళేది? నా సంగతి తెలియదు నీకు, ముందు గేట్ ఏం చెప్తాను?
మర్యాదగా చెప్తే అర్థం కదా మీకు?
ఆ తర్వాత హోటల్కి వెళ్ళి లంచ్ చేసాము.
ఏ హోటల్?
పేరు గుర్తులేదు.
ఏం తిన్నారు?
బిర్యానీ.
మీ మమ్మీ డాడీ ఏం తిన్నారు?
వాళ్ళు బిర్యానీ తిన్నారు.
మరి మీ అక్క మీరందరూ ఫ్రైడ్ రైస్ తిన్నారని చెప్పిందే.
అక్క మర్చిపోయి ఉంటుంది, మేము బిర్యానీయే తిన్నాం, నాకు బాగా గుర్తుంది.
మిస్టర్ నవీన్, నేను
హలో. ఎవరు చెప్పారు? నో, అవన్నీ రూమర్స్, అలాంటిదేం లేదు. I mean meeting, I'll get back to you. News channel reporter. మన అబ్బాయి మిస్సింగ్ కేసులో ఒక ఫ్యామిలీని అరెస్ట్ చేసి అడ్డగోలుగా విచారిస్తున్నాను, వాళ్ళకి న్యూస్ వెళ్ళిందట.
Just leave it. So Mister Naveen, what you think about it?
వాళ్ళు మనం అనుకున్నట్టు కాదు madam, they are very tough. వాళ్ళందరూ ఒకే మాట మీద ఉన్నారు మేడం. ఎంత క్రాస్ చేసి అడిగినా కానీ కంగారు పడకుండా ఒకే మాట చెప్తున్నారు. ముఖ్యంగా వాళ్ళ చిన్నపిల్ల, ఆ పిల్ల ధైర్యం చూసి నేనే షాక్ అయిపోయాను మేడం.
That's it. ఆ చిన్న పిల్ల కూడా అంత స్ట్రాంగ్గా మాట్లాడుతుందంటే విచిత్రంగా అనిపించట్లేదా?
నాకు అలాగే అనిపించింది మేడం.
ఒకవేళ వాళ్ళు చెప్పేదే నిజమేమో, ఇతను అబద్ధం చెప్పి ఉండొచ్చు కదా.
నో నో, ఒక్కటి మాత్రం నిజం, They know something about Varun.
కానీ గీత, వాడు చెప్పేది
Lie. It's a cooked up story. తెలివిగాలిన కట్టుకథ. But it won't sell here.
Madam, వాళ్ళు ఖచ్చితంగా అబద్ధం చెప్తున్నారు కాబట్టి లై డిటెక్టర్ టెస్ట్ చేద్దాం మేడం.
ఎవరయ్యా నీకు పోలీసు ఉద్యోగం ఇచ్చింది? ఎవరికి పడితే వాళ్ళకి లై డిటెక్టర్ టెస్ట్ చేయలేం. దానికి కోర్టు ఆర్డర్ కావాలి.
మరి కోర్టు ఆర్డర్ తెచ్చుకునే పని చేయొచ్చు కదా.
అదంత ఈజీ కాదు ప్రభా. వాళ్ళు అబద్ధం చెప్తున్నారని కోర్టులో ప్రూవ్ చేయాలి. కానీ ఇక్కడ సాక్ష్యాలన్నీ వాళ్ళకే అనుకూలంగా ఉన్నాయి. వాళ్ళ కట్టుకథని ఎలా బద్దలు కొట్టాలో నాకు తెలుసు. వాళ్ళల్లిన కథలో ప్రతి క్యారెక్టర్ నా ముందుండాలి.
Yes madam.
అంతేకాదు, రెండో తేదీ సాయిబాబా ప్రవచనాలకి వెళ్ళకపోతే రాంబాబు ఊళ్ళోనే ఉండుంటాడు కదా?
అవును మేడం.
ఉంటే ఆఫీస్కే కదా వెళ్తాడు?
Yes madam.
ఆఫీస్కి కాకుండా రాంబాబు ఎక్కడెక్కడికి వెళ్తాడో తెలుసుకోండి.
అతను ప్రతిరోజు పోలీస్ స్టేషన్కి ఎదురుగా ఉన్న హోటల్కి వెళ్తాడు మేడం.
Very good. Office స్టాఫ్ని, ఆ హోటల్ ఓనర్ని అర్జెంటుగా ఇక్కడ తీసుకురండి.
Okay madam.
పోలీసుల ముందు కూర్చోడానికి నాకు నిజంగా చాలా భయం వేసిందండి. ఆ దేవుడే మనల్ని కాపాడాడు. అంతా అయిపోయినట్టేగా.
జ్యోతి, ఇంకా అయిపోలేదు. పోలీసులు మళ్ళీ వస్తారు.
మళ్ళీ వస్తారా? ఏంటి బావా, ఏంటి ప్రాబ్లం? నాకైనా చెప్పొచ్చు కదా.
చూడు రాజేష్, ప్రతి ఫ్యామిలీలోనూ బయటకు చెప్పుకోలేని కొన్ని పర్సనల్ విషయాలుంటాయి. దయచేసి అవేమీ అడగొద్దు. కానీ నువ్వు నాకు హెల్ప్ చేయాలి.
చెప్పావా, ఏం చేయమంటావు?